ఎదురోళ్ళు చంపేస్తుంటే చూస్తూ ఊరుకున్నటువంటి హిందువు హింసాత్ముడు ఎప్పుడయ్యాడు?
అదే కదా! హ్మ్.
తన ఇంటి ముందు బాంబు పేలుడు జరిగి తన చేతులు పోతున్నా ధర్మం కావాలి, న్యాయం గెలవాలి, చట్టం ప్రకారం శిక్ష పడాలనుకుంటున్నాడు. కానీ దానికి బదులుగా వేరే వాళ్ళ ఎదురుకుండా బాంబులు పెట్టాలని ఎప్పుడన్నా అనుకున్నాడా?
హ్మ్.
ఏ హిందూ అయినా బాంబులు పెట్టి ప్రయత్నించాడా?
హ్మ్.
కాబట్టి అదేంటంటే దాన్ని నేను ఆర్ఎస్ఎస్ అని పోనీ ఆర్ఎస్ఎస్ ఎప్పుడన్నా బాంబులు పెట్టిందా?
హ్మ్.
ఆర్ఎస్ఎస్ ఎప్పుడన్నా ఇట్లా దాడులు చేయమందా?
హ్మ్.
ఆర్ఎస్ఎస్ ఎప్పుడన్నా నువ్వు మతహింసకు పాల్పడమని చెప్పిందా?
హ్మ్.
సమస్య ఎక్కడ వస్తుందంటే, అయ్యా నన్ను తంతన్నారు అని హిందువులు అడుగుతుంటే ఓ బెంగాల్లో ఇదే కాంగ్రెస్ పార్టీ మూసుకు కూర్చుంటే, ఇదే కమ్యూనిస్టులు మూసుకు కూర్చుంటే అక్కడ హిందువుల మీద దాడులు జరుగుతుందని నిలదీస్తోంది, వాళ్ళ కోసం రక్షణగా నిలబడుతుంది.
అవును. హ్మ్.
దాన్ని ఉన్మాదం కింద చెప్తున్నారు వీళ్ళందరూ కలిసి.
హ్మ్.
అంటే చంపేస్తున్నా, హింసిస్తున్నా, చివరికి దేవుళ్ళను అవమానిస్తున్నా, చివరికి దేవుళ్ళ పూజలు నిషేధిస్తున్నారే.
హ్మ్. అవును.
నిషేధిస్తున్నా కూడా మూసుకు కూర్చున్నటువంటి అదేంటి అని అడగడం హింసట.
హ్మ్.
అది.